మన మధ్యతరగతి కుటుంబ సభ్యులకి ఉపయోగపడే ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పోస్ట్ ఆఫీస్లో ఎస్ఎస్ఏ సుకన్య సమృద్ధి పథకం ఉందండి. మనకి ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నెలకి 1000 రూపాయలు చొప్పున కట్టుకుంటే ఆ పిల్ల పెళ్ళీడు వచ్చేసరికి మనకి కట్నం డబ్బుల కింద ఉపయోగపడతాయండి. ఒకసారి మీరు కూడా మనసు పెట్టి ఆలోచించండి. ఎలా దీని ప్రాసెస్ ఎలాగంటే, పాపకి 8 సంవత్సరాల కాడ నుంచి పెళ్ళి ఈడు వయసు వచ్చే వరకు కూడా ఖచ్చితంగా ప్రతి నెల 1000 రూపాయలు మన కాదు అనుకుని తీసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇంకా మనం చక్కసి కూడబెట్టుకున్నట్టు అనమాట పాపకి. ఇంకా పెళ్ళి ఈడు వయసు వచ్చేసరికి మనం ఈ పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి మనం తీసుకుంటే మనకి అయ్యే కట్నంగా ఉపయోగపడతాయి. ఇంకా ఎక్కువగా కట్నం ఇచ్చి పెళ్లి చేసే వాళ్ళు అయితే ఈ పెళ్లి ఖర్చుల కింద కూడా ఉపయోగపడతాయండి. ఇది ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా మన ఆడవాళ్ళే గుర్తుపెట్టుకోవాలండి ఇలాంటివన్నీ. మనం ఇది కొంచెం ఆస్తి కూడబెట్టుకున్నట్టు అనమాట. ఒక ధైర్యం ఉంటుంది, చదివించుకుంటాకి ఉంటాయి, కట్నంగా ఇచ్చుకుంటానికి ఉంటాయండి. ఒక్క నెలకి 1000 రూపాయలండి. నెలకు 1000 రూపాయలు మన కాదు అనుకుని పక్కన పెట్టుకుందాము. ఈ పోస్ట్ ఆఫీస్లో ఈ పథకం కట్టుకుందామండి. నేను కడుతున్నాను ఆల్రెడీ. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఉంటానండి.